సెల్ ఫోన్లు భారీగా పెరిగిపోయినాయి అని అనుకోవాలో, లేదంటే దేవస్థానాలకు సెల్ ఫోన్ల ద్వారా కూడా భారీ ఆదాయం వస్తుందని అనుకోవాలో? తాజాగా వాడపల్లిలో సెల్ ఫోన్లు భద్రపరచడానికి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర సెల్ ఫోన్లు భద్రపరచడానికి టెండర్లకు పిలిస్తే అరవై లక్షల టెండర్లకు పాట వెళ్ళిందంట. అరవై లక్ష అరవై రెండు లక్షలు అంటే ఏ స్థాయిలో పాడుకున్నారో చూడండి. అక్కడ కోనసీమ జిల్లా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సెల్ ఫోన్లు భద్రపరుచుకునేందుకు నిర్వహించిన టెండర్లో అరవై రెండు లక్షలకు ఓ వ్యక్తి పాట దక్కించుకున్నారు. వాడపల్లి క్షేత్రంలో ఏడు ప్రదక్షిణలు నిర్వహించుకునే సమయంలో భక్తులు సెల్ ఫోన్లు చోరీకి గురవుతున్నాయి. గతేడాది నుంచి సెల్ ఫోన్లు భద్రపరుచుకునేందుకు లాకర్లను ఏర్పాటు చేసి టెండర్ల ప్రక్రియ నిర్వహిస్తున్నారు. భక్తులు పాదరక్షకులు భద్రపరుచుకునేందుకు ఐదు లక్షలు, లగేజ్ బ్యాగులు భద్రపరుచుకునేందుకు ఐదు లక్షలు టెండర్ దాఖలు చేసి సొంతం చేసుకున్నారు. సెల్ ఫోన్ భద్రపరుచుకునేందుకు ఐదు రూపాయలు, చెప్పులు బ్యాగులు భద్రపరుచుకునేందుకు రెండు రూపాయలు భక్తులు చెల్లించాలి. టెండర్లను ఉప కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు పర్యవేక్షించారు. శుక్రవారం అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మూడు వేల తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు రెండు కోట్ల రూపాయల ఆదాయం అయితే లభించింది అనేది ఈవో తెలిపారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ వాడపల్లి క్షేత్రంలో సెల్ ఫోన్ భద్రపరచుకోవడానికి అరవై లక్షల రూపాయలతో టెండర్ పాడారు అంటే చాలా వరకు ఇక దేవస్థానాలకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్లు తీసుకెళ్లకుండా ఉండడం చాలా మంచిది. మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ కౌంటర్లో దాచి దానికోసం డబ్బులు చెల్లించుకొని ఇలాగ అంటే ఓకే, అంతమంది భక్తులు వస్తారా, అంతమంది అంత ఉపయోగం ఉంటే కానీ అంత పాటించుకోరు. అరవై రెండు లక్షలకి టెండర్లకే పాడారంటే, టెండర్లే దక్కించుకున్నారంటే ఇక ఎన్ని లక్షలు రావాలి అక్కడ అంటే అరవై రెండు లక్షలు అంటే దాదాపు ఒక కోటి రూపాయలు అయితే ఆదాయం రావాలి. వస్తేనే ఆ టెండర్ పాడుకున్న వాళ్ళకి వాళ్ళ ఖర్చులు, మళ్ళీ మనుషులను పెట్టాలి, బోల్డు తతంగం ఉంటుంది, ఆ పుస్తకాలు కొట్టించాలి, ఇవన్నీ బిల్లులు ఇవ్వాలి. ఎవరికైనా సెల్ ఫోన్ మిస్ అయితే మళ్ళీ అదొక పెద్ద తతంగం. ఏది ఏమైనా సెల్ ఫోన్లు తీసుకొని, ఎందుకంటే ఈ మధ్యన ఒక్కొక్కరు రెండే సెల్ ఫోన్లు మూడే సెల్ ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారు. సెల్ ఫోన్కి పది రూపాయలు పదిహేను రూపాయలు చొప్పున వేసుకున్నా అక్కడ ఎంత ఆదాయం వస్తుంది రోజుకి, ఎన్ని సెల్ ఫోన్లు వస్తాయి? ఏదేమైనా ఇది ఒక రికార్డుగా భావించాలి.